హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం మీద చిన్న గాంధీ బొమ్మ రాముని గుడి, గుడివాడ వర్షంలో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి ఆఫర్స్ లో పట్టు శారీస్ వచ్చినాయి మేడం.
ఓకే,
క్లాస్ పట్టు శారీస్ ఉంది, మంచి ఆఫర్ అండి. ఎంత బాగుందో పళ్ళు వచ్చి మొత్తం ఫ్రెష్ స్టాక్ అండి.
పట్టు శారీస్
డ్యామేజ్ మాత్రం చిన్న చుక్క కూడా రాదండి, ఇంత గ్యారంటీ.
చక్కగా బోర్డర్స్ కూడా small border.
Small border sari మొత్తం వస్తుంది. దీంట్లో నా దగ్గర 100 డిజైన్స్ వస్తాయండి. ఓవరాల్ గా 100 డిజైన్స్ అండి. శారీ మొత్తం ఇలా బుట్టి వచ్చి సిల్వర్ బుట్టి అండి.
ఓకే,
చక్కగా సిల్వర్ బుట్టి మీద కాంట్రాస్ట్ బార్డర్, రెడ్ బార్డర్ ఇచ్చాడండి. శారీ చాలా బాగుంది.
అసలు మామూలుగా లేదు శారీ, చాలా బాగుందండి. మీడియం బోర్డర్, బ్లౌజ్
బ్లౌజ్ అండి ఇది చాలా చక్కగా. అంటే ఇవన్నీ ఏంటంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ కైనా దేనికైనా పట్టు శారీ ఏ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనిలో నా దగ్గర డిజైన్స్ అనేది చాలా రకాల డిజైన్స్ వస్తాయి. ఒక్క రకం డిజైన్స్ రాదు మేడం. చూడండి చాలా డిజైన్స్ అండి అసలు.
డిజైన్స్ అయితే మారుతూ వస్తాయి అన్నమాట.
ఎస్ మేడం, డిజైన్స్ అయితే మార్పు వస్తాయి అన్నీ. నేను చెప్తున్నాను కదా, 800 900 ఆరెంజ్ క్వాలిటీ అండి.
ఓకే,
ఈ శారీ మీకు తెలిసి ఉంది, వసంత పట్టుది. ఇక్కడ ఎంత హైలైట్గా ఉందో
మంచి కలర్ఫుల్ గా మల్టీ కలర్ అండి.
ఇట్లా మనకి ఏమైనా అంతా టోటల్ గా ఫ్రెష్ స్టాక్ అండి. కంప్లీట్ గా మనకి డిజైన్స్ అనేవి చాలా వస్తాయి వీటిలో. టిష్యూ ప్రింట్ అండి. అసలు ఈ శారీ అయితే లాంగ్ ఫ్రాక్స్ కి సూపర్ అండి. నారాయణపేట అయితే ఏంటంటే మేడం సేమ్ శారీ అయితే మేము ప్రొవైడ్ చేయలేదు అందరికి. ఏ కావాలంటే ఆన్లైన్ లో అది జరిగే ప్రసక్తే లేదండి. మీకు ఏమైనా సరే మనకి 4 చీరలు ఏమైనా ఉంచమంటే ఉంచుతాను, ట్రై చేస్తాం, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. బట్ ఏంటంటే సేమ్ అంటే చాలా కష్టం, ఎందుకంటే మీరే చూస్తున్నారు ఇక్కడ నా దగ్గర డిజైన్స్ అనేది ఒక్క డిజైన్ కి ఒక్క డిజైన్ కి సంబంధం లేదు. చూడండి ఎంత బాగుందో,
సూపర్ అండి.
చాలా హైలైట్ అండి. చూడండి ఒక్క నిమిషం,
ఓకే, మంచి కలర్ అండి అసలు. రాయల్ బ్లూ బోర్డర్ వచ్చి గోల్డ్ కలర్ తో శారీ అన్నమాట.
అన్ని మనకి ఏంటంటే 700, 800 అన్ని రేంజ్ ఆఫర్స్ అనేది మనకి ఆఫర్స్ వచ్చింది. చూడండి ఈ శారీ చూడండి ఎంత హైలైట్. ఏంటంటే రోజు వచ్చే స్టాక్ అని ఇప్పుడు మనకి అక్టోబర్ నెలలో, ఈ సెప్టెంబర్ నెల ఎండింగ్ లో దసరా ఉంది, మ్యారేజ్ సీజన్ ఉన్నాయి. ఇవన్నిటికీ మనకి ముందే పర్చేస్ చేసుకుంటే మనకి రూపాయి సరుకు పావులకు వస్తుందండి. అర్ధ రూపాయి కూడా కాదండి, పావులకు వస్తుందండి. ఎందుకంటే ఇవన్నీ 900, 1000 రూపాయలు పై రేంజ్ చీరలండి. చూడండి పళ్ళు ఎంత గ్రాండ్గా ఉందో.
వావ్,
సింగిల్ శారీ రావండి ఇవన్నీ. ఏంటంటే ఏమైనా సరే 4 శారీస్ మినిమం తీసుకోవాలి. సింగిల్ మాత్రం మనకి అసలు ఏమైనా రావండి. మినిమం 4 శారీస్ ఖచ్చితంగా తీసుకోవాలి. డిజైన్స్ అనేవి చాలా వస్తాయి అన్నమాట. వీటిలో
4 శారీస్ తీసుకోవాలి. అసలు ప్రైస్ ఎట్లా ఉంటుందన్న?
ప్రైస్ అని చెప్తాం కానీ మేము అన్ని 700-800 పై రేంజ్ అమ్మింది ఐటమ్స్ అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1100కి 4 ఇస్తున్నాం మేడం.
1100కి 4.
4 చీరలు. ఇవన్నీ హెవీ క్వాలిటీ అండి. షాప్ లో వీట్ చేయండి కావాలంటే, క్వాలిటీలో ఏ మాత్రం డోకా ఉండదండి. అంత ఫ్రెష్ స్టాక్ అండి. డ్యామేజ్ అంటే మేము ఖచ్చితంగా రిటర్న్ తీసుకుంటామండి. ఇప్పుడు ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటుంది, డ్యామేజ్ అంటే డ్యామేజ్ లెక్కేస్తాం. కానీ ఫ్రెష్ అని డ్యామేజ్ మాత్రం ఖచ్చితంగా రాదండి. చూడండి అన్ని ఏ క్లాస్ శారీస్ అండి. అసలు మీరు ఏ శారీనా మీరు వదలలేరు.
సూపర్ అండి,
చూడండి అసలు ఏ స్టాక్ ఆ స్టాక్ అండి. చూడండి ఇంత మల్టీ కలర్ వీవింగ్ వచ్చి మొత్తం పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో,
మంచి కలర్ఫుల్ గా ఉన్నాయి అసలు, చాలా బాగుందండి.
చాలా కలర్ఫుల్ గా ఉంటాయండి. ఇట్లా ఇంకా డిజైన్స్ అన్ని మీకు ఒక్కసారి ఒక 50 చీరలు ఖచ్చితంగా చూపెట్టాలని ఉంది మనసులో. ఎందుకంటే మనం అందరూ సేమ్ అయ్యేయమంటే ఇవ్వలేము కానీ, సో ఒక ఆన్లైన్స్ లో మీరు చక్కగా మీరు ఏరుకోవచ్చు.
4.
సేమ్ అయితే నేను ఖచ్చితంగా ఇవ్వలేనండి. ఒకవేళ లేకపోతే రెండో శారీని అడ్జస్ట్ కండి, కానీ 4 చీర మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. సింగిల్ మాత్రం రేట్లు చాలా ఎక్కువ వెళ్ళిపోతాయండి, దానికోసం అండి. మీరు చూడండి ఇది కూడా మల్టీ బుటాస్
వావ్,
పళ్ళు అండి,
మంచి లైట్ షేడ్ అండి. 4 శారీస్ 1100 రూపీస్ అన్నమాట. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. మీరు త్వరగా చూసి బుక్ చేసుకుంటేనే మీ వరకు శారీస్ వస్తాయండి.
సిల్వర్ అండి.
మీరు ఇప్పుడు చూసి ఎప్పుడో బుక్ చేద్దాంలే అంటే వేరే వాళ్ళు అయితే రెడీగా ఉంటారనమాట. సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బి ఉన్నాము అంటే చక్కగా విజిట్ చేయండి.
ఏ స్టాక్ ఆ స్టాక్ అండి, అన్ని ఆఫర్స్ ప్రత్యేకంగా చెప్తాను. మంచి
అసలు అమ్ముకునే వాళ్ళకైతే పండగ ఈ ఐటమ్.
చాలా హైలైట్ అండి. చూడండి ప్రతిదీ మీరు చూడండి, ఏ శారీనా మీరు వదులుకోలేరండి.
సింగిల్ ఎంత పడుతుంది అన్న?
సింగిల్ మాత్రం 335 పడిందండి, 330 రూపాయలు అండి.
335.
కొరియర్ ఒక్క చీర కొరియర్ స్ట్రిక్ట్ గా చెప్తామండి, మనకి ఒక్కటే ఛార్జ్ అండి. సింగిల్ శారీ అయితే 70 రూపాయలు, 2 చీరలు అయితే 100 రూపాయలు, 3 చీరలు 125, 4 చీరలు 150 అండి. వెయిట్ మీద ఉంటుంది కావండి, మీకు స్లిప్ పెడదాం, దాంట్లో చూసుకోవచ్చండి మీకు ఎంత ఖర్చు అయిందో, కొరియర్ ప్యాకింగ్ ఛార్జ్ ఎంత అయిందో మొత్తం ప్రతిదీ డీటెయిల్స్ సహా పెడతాం. ఎందుకంటే సింగిల్ శారీ కూడా మనకి రూపాయలు దీనిలో తేడా రాదండి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ మొత్తం చక్కగా డిస్ప్లే చేస్తున్నారండి.
చూడండి ఈ శారీ మీరు 700-800 పైన ఉంటుంది ఖచ్చితంగా చెప్తాను.
కలంకారీ శారీ కూడా వచ్చండి, డోలా కలంకారీ.
ఓకే, వీటిల్లో ఇలా మిక్స్ అన్నమాట. కలంకారీ కూడా వచ్చేసింది. 4 శారీస్ 1100 రూపీస్ పడుతుందండి, 1100 రూపాయలు అనమాట. సింగిల్ శారీ అయితే 335 అంతేనా?
Yes madam, 335 madam.
Kalamkari చూడండి భలే ఉందండి.
బాగుంది.
ఇది కూడా స్మాల్ బార్డర్.
ఇదంటే ఇక్కత్ ప్యాటర్న్, ఇది ఇక్కత్ పట్టు.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ కానీ దేనికైనా ఇవన్నీ చాలా యూస్ఫుల్ అండి.
టిష్యూ లాగా భలే మెరుస్తుందండి శారీ కూడా.
మీకు ఒకసారి డిజైన్స్
స్టాక్ అయితే జస్ట్ ఇప్పుడే అలా వచ్చేసిందండి. సో మీరు వెంటనే బుక్ చేసుకుంటేనే వస్తాయండి, చూసుకోండి. 4 శారీస్ 1100 రూపీస్ పడుతుందండి. సింగిల్ శారీ కావాలంటే ఇస్తారు, కాకపోతే 335.
ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్స్ వస్తాయి మేడం, ఎక్కువ రావు. చూడండి. సో సేమ్ ఇప్పుడు మీకు పోచంపల్లి సేమ్ కావాలంటే కష్టం అండి దొరక. అన్ని నాలుగు నాకు పోచంపల్లి ఏరేస్తాను, అవి మాత్రం 80% సాధ్యం ఉండదండి. కొన్ని అవి వస్తాయి, కొన్ని ఇవి వస్తాయి. మొత్తం నేను 4 చీరలు కావాలంటే అందరికీ దక్కాలని ఇవి రావు. 4 చీరలు అవి అచ్చంగా డిజైన్స్ మాత్రం మార్పులు వస్తాయి. చెప్తున్నాను కానీ ఆన్లైన్ మాత్రం సేమ్ శారీ మాత్రం దొరకదండి. చూడండి ఇవన్నీ మీకు దానివల్ల మీకు డిజైన్స్ అనేది ఎక్కువ ఎక్కువ చూపిస్తాను. మీకు 2 నిమిషాలు లేట్ అయినా మీరు ఈజీగా కంక్లూడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవే శారీ మనకి ఇవన్నీ 700-800 పైన ఉంటాయి. చూడండి బ్లౌజ్ వరకు ఇచ్చాడు,
భలే ఉన్నాయండి. Small border, medium border and big borders అన్ని ఉన్నాయన్నమాట.
ఇదంటే సిల్వర్ వచ్చిందండి.
4 శారీస్ 1100. అయితే మొత్తం సిల్వర్.
చూడండి ఎంత బాగుంది.
సూపర్.
స్టార్ట్ చేసాను. ఇది నారాయణపేట ప్రింట్ అండి. ఇది మీకు అందరికి తెలుస్తుంది, ఈ శారీ కాస్ట్ 500 తక్కువ ఉండదండి. అట్లాంటివి కూడా మనకి ఆఫర్లు ఇచ్చాడు. బట్ చెప్తాం కానీ సేమ్ టు సేమ్ అనేది కష్టంగా దొరుకుతాయి మాకైతే. ఏమంటే ఇది మిక్స్ లాట్ అంటే ఇలానే వస్తుందండి. సేమ్ మనం ఏం ఇస్తాం అవి ఉండదండి. ఏమైనా 4 రావచ్చు. సేమ్ టు సేమ్ ట్రై చేస్తాం, బట్ చాలా కష్టం అండి. ఇంకా బెటర్ అంటే మీరు సింగిల్ సైజ్ తీసుకోవడం బెటర్ అండి. ఇలాంటప్పుడు నచ్చింది 4 మాత్రం చాలా కష్టం అండి దొరకాలంటే. ఇది చూడండి, ఇది కూడా 1150 రూపాయల చీర,
ఇది కూడా మనకి ఆఫర్ లోనే. భలే ఉందండి.
టిష్యూ శారీ,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని.
నారాయణపేట ప్రింట్.
ఇది వచ్చేసరికి నారాయణపేట.
దీనికి కవర్ చేశాను చూడండి. సో ప్రతిదీ ఒక్కొక్క చీర చూపెట్టే కానంటే మీరు ఈజీగా చూసి మాకు ఆర్డర్ ఇవ్వచ్చు. ఒక విషయం లేట్ అయినా మీరు చక్కగా మొత్తం వీడియో వాచ్ చేయండి, అప్పుడు మీకు ఐడియాగా వస్తుంది ఏ శారీ మనం తీసుకోవచ్చో ఏ శారీ తీసుకోకూడదు అని మీకు కరెక్ట్గా వాచ్ చేస్తే అర్థం వచ్చేస్తుంది అనమాట.
చిన్న చిన్న బుటీ స్టైల్స్ కూడా ఉన్నాయండి.
ఇప్పుడు దసరా వస్తుంది, 20 రోజుల్లో ఇవన్నీ అమ్మవారికి పెట్టడానికి కూడా చాలా చాలా బాగుంటాయి అసలు. ఇక్కడ బార్డర్.
4 శారీస్ 1100 భలే ఉన్నాయి అసలు ఆఫర్ అయితే. దట్టు శారీస్ కూడా సూపర్ డిజైన్స్ అన్నమాట.
టిష్యూ పట్టండి, ఇవన్నీ 1800 రూపీస్ శారీ అండి.
బాగుందండి.
1800 శారీ కూడా ఇది మీకు ఇదే రేటుకి ఇస్తామండి. పళ్ళు వచ్చి బ్లౌజ్ అండి. Design sari, Kota sari,
Okay,
light weight check sari. చూస్తున్నారు అన్ని మీకు
డిజైన్స్ చెక్స్ చాలా మారుతూ వస్తున్నాయండి, బాగుంది.
ఇలా డిజైన్స్ అన్ని చాలా వస్తాయి అన్నమాట. ఏవైనా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 1100కి 4 అండి.
1100కి 4. వావ్.
శారీస్ అండి, కొత్త బేల్స్ వచ్చినాయండి. చాలా మందికి ఏమో లాస్ట్ టైం మనం సప్లై సరిగ్గా చేయలేకపోయాము.
ఓకే, కొత్త బేల్ అన్నమాట ఓపెన్ చేస్తున్నారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం రండి. ఇప్పుడు బేల్ ఓపెన్ చేస్తున్నారు కదా, ఐటమ్ చూద్దాము. ఓకే, మొత్తం న్యూ స్టాక్ పట్టు శారీస్.
ఎస్ మేడం, పట్టు శారీస్. లాస్ట్ టైం మనం చిన్న చిన్న సూక్ష్మ రూపాలు వచ్చి చాలా మందికి ఈ శారీస్ ఇచ్చాం మేడం. అప్పుడు మన దగ్గర ఓన్లీ ఒక 100 శారీస్ వచ్చింది మేడం. రేట్ ఆఫర్ కూడా మనం చాలా వీలుగా పెట్టాం అనమాట. ప్రెసెంట్ ఇప్పుడు మనకి స్టాక్ ఫుల్గా వచ్చింది మేడం.
ఓకే,
చూడండి, ప్రతి డిజైన్ మీకు ఒక్కొక్కటి క్లియర్ కట్ గా చూపిస్తాను చూడండి.
లాస్ట్ టైం లాగానే దీంట్లో కూడా ఏదైనా డిఫెక్ట్ ఉంటుందా?
చాలా మైనర్ వీవింగ్ డిఫెక్ట్ అండి. అసలు మీరు కనిపెట్టలేరు అని చెప్తాను, గ్యారంటీగా చెప్తాను, మీరు అస్సలు కనిపెట్టలేరండి అసలు డిఫెక్ట్ అనేది ఎక్కడ వచ్చిందో ఏం వచ్చిందో.
ఓకే ఓకే, మంచి మంచి కలర్స్ డిజైన్స్ అండి పట్టు శారీస్. ఈసారి అయితే మీరు చూసిన వెంటనే ఆర్డర్ని చేయండి, లేకపోతే చక్కగా షాప్కి వచ్చి కూడా విజిట్ చేసి తీసుకోవచ్చు.
క్లియర్ గా have close look madam, అన్ని డిజైన్స్ బార్డర్స్ అనేది క్లియర్ గా కనిపిస్తున్నాయి మీకు.
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్స్ బాగున్నాయండి. మీరు చూసుకొని తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఆర్డర్ చేసినా కూడా మంచి మంచి షేడ్స్ కాబట్టి మీకు మంచిగా సాటిస్ఫై అవుతారండి పక్కాగా. శారీస్ అయితే బాగున్నాయి. ఇంకా కలర్స్ అయితే చూపిస్తున్నారు, చూసుకోండి.
ఏంటంటే మేడం ఇవి ఫైనల్ ఆఫర్స్ అండి. మళ్ళీ ఈ స్టాక్ క్లోజ్ అయిపోయింది ఇంకా. సో ఈ ఆఫర్స్ అనేది ఫైనల్. మళ్ళీ మీరు 2 నెలలు అడిగినా ఈ రేట్ రాదండి. మీరు 1650 రూపాయలు పెట్టాల్సిందే. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మనం ఈ 1650 రూపాయలు చిన్న చిన్న సూక్ష్మ రూపాయల చీరలన్నీ 895కి పెట్టాం మేడం. సేమ్ రేంజ్ తోనే కంటిన్యూ అవుతాం.
899.
Yes madam, same range లో కంటిన్యూ అవుతాం. సూక్ష్మ రూపాలలో కానీ ఏమి కనపడదండి అసలు. మీరు గ్యారంటీకి చెప్తున్నాం. మీకు మోడర్న్ మన చిన్న లైట్ ఏదైనా సరే ఒక దారం నడిచినట్టు కనిపిస్తుంది. కానీ ఒక శారీ అనేది మీకు లాస్ట్ లో ఓపెన్ చేసి చూపిస్తాను కావాలంటే.
ఓకే, జస్ట్ వీవింగ్ మిస్టేక్స్ అండి.
కాంట్రాస్ట్ మోడల్ ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ కంటే సూపర్ గా ఉంటుందండి అసలు.
ఓకే,
చాలా మెత్తగా కూడా ఉందండి అది చీర,
ఏ శారీ అయినా 899.
చాలా బాగుంది చూడండి.
కాపర్ బోర్డర్ వచ్చి కలర్ కూడా బాగున్నాయి. చక్కగా దగ్గరగా చూపిస్తున్నారండి మీకు. కలర్స్ లో అయితే కన్ఫ్యూజన్ అవసరం లేదు, చాలా బాగున్నాయండి. చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఏదైనా 899. మంచి మంచి షేడ్స్ అండి పట్టు శారీస్. ఇవి లంగా ఓనీస్ గా కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి. లెహంగాస్ కి అట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
మా బాక్స్ అక్కడ పెట్టి
ఏ శారీ అయినా 899.
వీలు కూడా చూపిస్తాను. స్టాక్ అనేది వెంటనే అయిపోతుంది అనమాట.
ఓకే, ఇప్పుడు ఇంకొక బేల్ కూడా ఓపెన్ చేస్తున్నారండి, కొత్త బేల్ అన్నమాట. చూద్దాం. ఇవి కూడా మనకి సేమ్ శారీస్, కొత్త కలర్స్.
సేమ్
మీరు చూసిన వెంటనే వస్తే కనుక ఈ శారీస్ అన్ని మీ వరకు వస్తాయండి. చూసి ఇంకెప్పుడు వద్దాంలే అంటే రాదనమాట. అందుకే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వెంటనే వీడియోస్ అయితే మీకు బెల్ నోటిఫికేషన్. ఓకే, ఇప్పుడు ఇంకొక బేల్ ఓపెన్ చేశారు కదండి, వాటిల్లోనే మళ్ళీ కలర్స్, కొత్త డిజైన్స్ అన్నమాట.
ఎందుకంటే వన్ డేలో మాకు స్టాక్ అనేది అంతా అయిపోయింది, ఎక్కువ టు ఎక్కువ డేట్స్ పోయాలని ఉందండి. సో వ్యూవర్స్ అందరూ ఈజీగా సెలెక్షన్ చేసుకోవచ్చు. బార్డర్స్ సహా చూపిస్తాము చూడండి.
ఓకే,
అన్ని హెవీ క్వాలిటీస్ అండి అన్ని.
సో భలే ఉన్నాయండి. కానీ 899 అన్నమాట. మంచి మంచి క్లాస్ షేడ్స్ కూడా ఉన్నాయి.
ఒక సజెషన్ అంటే మళ్ళీ ఈ రేట్లో రావండి. మీరు ఇప్పుడే ముందే ప్లాన్ చేసి తీసుకుంటే మీకు రేంజ్ వైజ్ గా 1650 రూపాయల చీర కేవలం అంటే కేవలం 899కి వస్తాయండి. సో ఇలాంటి ఆఫర్స్ అస్సలు మిస్ చేయమాకండి. చూడండి ఎంత క్లాస్ ఉంది.
సూపర్ అండి, భలే ఉంది అసలు కలర్స్. ఇప్పుడు సేల్ చేసుకునే వాళ్ళకి ఏదైనా ప్రైస్ తగ్గుతుందా? సేమ్ ప్రైస్.
లేదు మేడం, యాక్చువల్లీ అండి సెల్లింగ్ రేట్ అండి, సేల్స్ వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి. ఇంకా దీనిలో ఏం తేడా ఉండదండి. చాలా హైలైట్ అండి, సూపర్గా ఉంటుందండి.
ఒక శారీ కూడా ఓపెన్ చేసేస్తున్నారు. బిగ్ బోర్డర్స్ అండి. మీరు చక్కగా లంగావోణి సెట్స్, లెహంగాస్ కి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు.
ఇంత హెవీ క్వాలిటీ మీరు చూడండి. చూడండి, ఇది పళ్ళు మేడం,
పళ్ళు, దాని పక్కనే బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి ఎంత హెవీ క్వాలిటీ. మీకు ఎక్కడైనా డ్యామేజ్ నాకంటే ఏం కనపడట్లా. నేను ఓన్లీ జస్ట్ సూక్ష్మ రూపాయలు చెప్పాను కానీ అది కూడా నాకు ఏం కనపడట్లేదండి. అంత నమ్మకంగా మీకు ఇవ్వాలని కోరిక అండి. ఎందుకంటే నిర్మలా సిల్క్స్లో క్వాలిటీ మెయింటైన్ అనేది ఎప్పుడైనా బాగుంటుందండి. 100% గ్యారంటీ అండి. పట్టు చీరలో మీకు ఇవాళ వరకు ఒక్క రూపాయి కూడా కంప్లైంట్ ఇవ్వలేదండి మీకు డ్యామేజ్.
ఇక ఇది వచ్చేసరికి కచ్చింగ్ పార్ట్ వస్తుందా?
ఎస్ మేడం, కచ్చింగ్ పార్ట్ అండి. చూడండి, చాలా ఒక్క అర మీటర్ కూడా లేదండి మాక్సిమం.
ఓకే ఓకే.
అలాంటిది మనకి ఇంత తక్కువలో వచ్చిందండి. ఇక్కడ డిజైన్ చూడండి, ఇంత చూడండి.
ఏ శారీ అయినా 899 పడుతుందండి. మీరు చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. చక్కగా శారీస్ అయితే మిస్ అవ్వకుండా వచ్చేస్తాయి.
ఒక్కటి అండి, ఇది అంతా కంచి ఐటమ్స్ అండి. మీకు సూరత్ ఐటమ్ కాదండి. సూరత్ ఐటమ్ అంటే మీకు గాజులు వచ్చేసి ఇలా గీగానే దాగా వచ్చేస్తుంది మేడం, తాళ్ళు వచ్చేస్తాయి. దీనిలో మాత్రం అలాంటి మిస్టేక్స్ ఏమి రావండి. ఏంటంటే ఇవి షటిల్ లూమ్ అండి. అంటే మనకి ఈ లూమ్స్ అంతా పవర్ లూమ్స్ అండి.
వావ్,
చూడండి, ఒకసారి బార్డర్ కూడా చూపిస్తాను క్లియర్ గా.
సూపర్ అండి. అసలు ఈ బార్డర్ భలే ఉంది. పింక్ కలర్ వచ్చి బాగా షైనింగ్ ఉందన్నమాట. చూసారు కదండి కలెక్షన్ అంతా. నచ్చిన వెంటనే మీరు వాట్సాప్ నెంబర్ అయితే వాళ్ళది డిస్ప్లే అవుతుంది కదా వీడియో మీద, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఏదైనా రిమైనింగ్ డీటెయిల్స్ కావాలంటే కూడా.
ఇవి మొత్తం డిజైన్స్ అండి.
ఓకే, 899 మార్ష్మెలో.
క్వాలిటీ అండి, మంచి డిజైనర్ క్వాలిటీ అన్ని. ఇవన్నీ 700-800 రూపాయల క్వాలిటీ అండి.
మన దగ్గర ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ లో వస్తున్నాయండి. డోలా, మార్ష్ మిలాన్, లెనిన్ అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి వీటిలో. ఏంటంటే మనం ఇవన్నీ 650, 750 ఉంది. ఇప్పుడు మనం మిక్స్ లాట్ గా ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకున్నాం మేడం. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేటు కేవలం అంటే కేవలం 1103 ఇస్తున్నాం మేడం.
3 sarees 1100.
Yes madam. ఒకవేళ 20 శారీస్ 30 శారీస్ తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇస్తాను. నాకు ఫోన్లో కాల్ చేయండి, మీకు ఇంకా స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది అనమాట.
ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది కదా?
కంపల్సరీ బ్లౌజ్ వస్తుందండి, కంపల్సరీ ప్రతి శారీ బ్లౌజ్ వస్తుంది.
3 sarees 1100 అన్నమాట. మనకి డిజైన్స్ అయితే మారుతూ వస్తాయి, మీరు చూసుకొని తీసుకోవడమేనండి. ఓకే, బ్రైట్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి గైజ్, అప్పుడే మీ వరకు వస్తుంది అనమాట. లేకపోతే స్టాక్ అయితే అయిపోతుంది.
లెనిన్ శారీ అండి ఇది, కలంకారీ స్టైల్,
ఓకే,
ఇక్కత్ స్టైల్,
మంచి మంచి షేడ్స్,
సాఫ్ట్ పట్టు అండి. ఇవాళ 700-800 రూపాయలు సాఫ్ట్ పట్టు అండి. అది కూడా మనకి ఇదే రేంజ్ ఇచ్చాడు, 1103.
మంచి మంచి షేడ్స్, డిజైన్స్, కలంకారీ అన్ని మిక్స్ అండి. 3 sarees 1100.
Kalamkari అన్ని టోటల్
వీటిలో కస్టమైజేషన్ కోసం కూడా తీసుకోవచ్చండి. కలంకారీ అన్నమాట ఇది.
కలంకారీ ఇది కూడా. దానికి అంటే నారాయణ చూసారు సార్ మామూలుగా.
ఓకే, 3 sarees 1100 పడుతుందండి.
సింగ్ పడిద్దండి, 400 పడింది మేడం.
సింగిల్ అయితే ఓకే.
లెహంగా సెట్స్ అండి,
డిజైనర్ లెహంగా సెట్స్, మంచి పిస్తా గ్రీన్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. కట్ వర్క్ వచ్చేసింది
కంప్లీట్ గా ఇదండి బ్లౌజ్ అని చూడండి. ఇదేమో స్పేస్ సిల్క్ క్వాలిటీ వచ్చి దుపట్టా కూడా స్పేస్ సిల్క్ they అండి.
బ్లౌజ్. ఓకే, ఇప్పుడు ఈ ఫెస్టివ్ సీజన్ కి అయితే సూపర్ అండి అసలు.
ఇవన్నీ 2000 నుంచి 3000 ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు మనం మంచి ఆఫర్స్ లో ఇస్తాం మేడం. ఏ సెట్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం 1299 అండి.
1299.
ఇప్పుడు మనకి ఫంక్షన్స్ ఉంటాయి కదా, మెచ్యూరిటీ ఫంక్షన్ అది సూపర్ గా ఉంటుందండి. ఎందుకంటే ఈ ఐటమ్ అనేది ఈ రేట్లో ఎక్కడ దొరకదు మీకు.
వావ్.
చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి ఓన్లీ అండి. సో ప్రతిదీ హైలైట్ అవుతాయండి. ఇందులో ఫస్ట్ చూపించిన ఇంకో కలర్ అండి, స్పేస్ సిల్క్ లో. ఇది వచ్చి బెనారస్ మోడల్ అండి.
ఓకే.
ఇంకో డిజైనర్ మోడల్ చూపిస్తాను. ఇంకో డిజైనర్ మోడల్.
ప్రైస్ ఎట్లా ఉంటుందమ్మా ఇవి?
ఇవన్నీ మనం 2000 నుంచి 2005 ఆ రేట్ అమ్మే ఐటమ్ అండి. మనం ఇచ్చేప్పుడు ఏంటంటే స్పెషల్ రేట్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1299, 1299 అండి.
1299.
ఇప్పుడు ఇంకో కలర్ అండి దాని వచ్చింది.
ఓకే.
ఇది ఇంకా సూపర్ అండి, అసలు మిస్ చేయమాకండి. ఎందుకంటే ఇవన్నీ మనకి కాస్ట్లీ రేంజ్ వచ్చినాయి ఇవన్నీ. ఇదివరకన్నా మళ్ళీ ఇవన్నీ 2200 అమ్మిందండి. ఫ్యాబ్రిక్ చూస్తే అసలు మీకు ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి.
వావ్.
చూడండి original fabric.
1299.
Yes madam, Banaras type. ఇంకో లైట్ కలర్ కూడా వచ్చింది, స్పేస్ సిల్క్ అండి.
ఓకే.
పైఠానీ బార్డర్. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1299 అండి. కుప్పడం పట్టు మేడం.
ఓకే. డిజైనర్ కుప్పడం పట్టు.
సూపర్ క్వాలిటీ అండి, సూపర్ రేంజ్ లో వచ్చిందండి. అసలు చాలా మంచి రేంజ్ వచ్చిందండి. ఇవన్నీ 1400 1500 రూపాయలు అమ్మే క్వాలిటీ అండి. ఇప్పుడు ఏంటంటే మనకి చాలా స్పెషల్ రేంజ్ వచ్చింది. ఏ శారీలో తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 750 రూపాయలకి ఇస్తున్నామండి.
750.
ఓన్లీ 2 కలర్స్ వస్తాయండి, ఓన్లీ 2 కలర్స్, ఎక్కువ కలర్స్ రావండి వీటిలో. చందేరి శారీస్ అండి,
ఓకే.
షిబోరి ప్రింట్ అండి. క్వాలిటీ డైలీ వేర్కి అయితే చాలా చక్కగా ఉంటుందండి. కొద్దిగా పల్చగా ఉంటుంది కానీ క్వాలిటీ మనం డ్యూరబుల్ అండి.
ఓకే.
రేట్ వైజ్ చాలా మనం చాలా అనుకూలంగా రేట్ ఇస్తామండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 900కి 6 ఇస్తున్నామండి.
900కి 6.
6 చీరలు అయితే మీకు ఒక చీర వచ్చి కేవలం 150 రూపాయలు పడింది. బట్ సింగిల్ అయితే మనం ఆ రేట్కి ఇవ్వండి, సింగిల్ అయితే 175 రూపాయలు పడింది. ఏంటంటే మనం స్పెషల్గా ఏంటి ఎల్లో గ్రీన్ ఎక్కువ వస్తాయండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
900కి 6 చీరలు, 6 sarees 900 rupees only.
వీటి నుండి ఎక్కువ ఎల్లో వస్తాయి. ఎవరికైనా డ్రెస్ కోడ్ గా కావాలంటే ఎల్లో అండ్ గ్రీన్ ఎక్కువ ఉన్నాయండి.
ఇప్పుడు వినాయక చవితికి సూపర్ యూజ్ అండి.
మీకు 10 శారీస్ కావాలంటే రెడీగా ఉన్నాయండి, సిద్ధంగా ఉన్నాయండి.